హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే రొయ్యలు బీరకాయ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఆల్రెడీ అందరికీ తెలుసు నేను మా ఇంట్లో ఏ విధంగా చేస్తానో. నేను ఈరోజు చూపిస్తున్నాను ఇగురు, రొయ్యలు బీరకాయ ఇగురు చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియజేయండి. నేను ఒక గుప్పెడు రొయ్యలు తీసుకున్నాను. తర్వాత ఒక అర కేజీ బీరకాయలు తీసుకున్నానండి. రొయ్యలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు మాత్రం ఒక నాలుగు మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలే కట్ చేశాను, ఎందుకంటే నాకు గ్రేవీ కావాలండి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి కట్ చేశాను. ఆయిల్ వేస్తున్నానండి. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ అయితే రొయ్యలు వేపుకోవాలండి, లేకపోతే ప పచ్చి వాసనగా ఉంటాయి, నీసు వాసన కింద. ఆయిల్లో రొయ్యలు చక్కగా వేపుకుంటే ఆ నీసు వాసన ఉండదు. ఈ ఇగురు చాలా బాగుంటుందండి, నోటికి చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇలాగ ఆయిల్లో వేపుకోవడం వల్ల నీసు వాసన ఉండదు, రుచిగా ఉంటుందండి ఇగురు కూడా. ముందే వేపుకుని ఆయిల్లో తీసేసుకోవాలి. ఈ ఆయిల్ మళ్ళీ మనం ఈ రొయ్యలు తీసాక కర్రీ అంతా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చక్కగా రొయ్యల స్మెల్ కూడా చక్కగా ఉంటుంది, వేగుతాయి కాబట్టి ఆ ఆయిల్ మొత్తం కర్రీకి అంతా పడుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కానీ రొయ్యలు శుభ్రంగా కడిగి తేల్చి అప్పుడు వేసుకోవాలి, లేకపోతే లైట్గా ఇసుక ఉంటుందండి. అలా చేసుకోవడం వల్ల ఇసుక లేకుండా శుభ్రంగా ఉంటాయి రొయ్యలు. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేస్తాను నేను. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గాక అప్పుడు ఉప్పు వేస్తాను. ఉప్పు అంటే ఒక రెండు నిమిషాలు మగ్గాక అది క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఒక స్పూన్ ఉప్పు వేసాను నేను, ఒక చెంచా ఉప్పు వేసి అలా ఎర్రగా మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఉప్పు తక్కువ వేసుకోవాలండి. నేను ఒక స్పూనే వేసాను, ఎందుకంటే ఎక్కువ వేస్తే కష్టమైపోతుంది, చూసుకుని వేసుకోవాలి. బీరకాయ ఎక్కువ ఉప్పు పీల్చదు, అందుకని తక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మగ్గనిస్తే సరిపోతుందండి. తర్వాత ఇలా బీరకాయ ముక్కలు వేస్తే బాగా మగ్గుతాయి అన్నమాట. ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలు మనం ఉప్పు వేసాం కాబట్టి.
మూత పెట్టేసి బాగా మగ్గనిస్తానండి. చూడండి, చాలా వరకు మగ్గింది కదా. ఈ విధంగా మగ్గాలన్నమాట. దీనిలో నేను ఆయిల్లో వేపుకున్న రొయ్యలు కూడా వేసేసి కొంచెం మగ్గనిస్తానండి. రొయ్యలు కూడా ఆ బీరకాయలో ఉల్లిపాయలో ఉడికితే కూర అంతటికి ఇగురు అంతటికి మంచి రుచి వస్తుంది అనమాట. ఆ రొయ్యలు వాటితో పాటు కొంచెం ఉడకనిస్తే మొత్తం ఇగురంతా మంచి టేస్ట్ వస్తుంది. అందుకని రొయ్యలు వేసేసానండి. మూత పెట్టేసి మళ్ళీ మగ్గనిస్తాను కాసేపు. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిస్తే చక్కగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. స్మెల్ చూస్తేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది అసలు. ఒక అర స్పూను పసుపు వేస్తానండి. కారం వేస్తున్నానండి. మనం రొయ్యలు వేసాం కాబట్టి కొంచెం కారం తగలనివ్వాలి. కొంచెం కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. నేను మూడు స్పూన్లు కారం వేసాను. కారం ఎక్కువ వేసాను చూడండి, మూడు స్పూన్లు వేసి మరీ అర స్పూన్ కూడా వేసాను. ఇలా కొంచెం కారం తగలనివ్వాలండి. మెత్తళ్ళు కానీ రొయ్యలు కానీ మనం వేసుకున్నప్పుడు కూరగాయల్లో కలిపి వండినప్పుడు కారం తగలనిస్తే చాలా బాగుంటుంది నోటికి. చప్ప చప్పగా ఉంటే బాగుండదండి. చూడండి, ఉప్పు పసుపు పసుపు కారం వేసిన తర్వాత బాగా కొంచెం ఎగరనిచ్చి ఒక బుడ్డ గ్లాసు నీళ్ళు పోసా. ఒక టీ గ్లాసు నీళ్ళు మాత్రమే, ఎందుకంటే అంతా కలిపి ఉడికితే చక్కగా టేస్ట్ బాగుంటుంది ఇగురని కొద్దిగానే పోసానండి. ఎక్కువ పోస్తే చప్పదనం వచ్చేస్తుంది ఇగురు. అందుకే కొంచెం పోసాను, ఉడకటానికి మాత్రమే కొంచెం పోసానండి. ఎక్కువ పోయకూడదు వాటరు. అసలు వాటర్ పోయకుండా అయినా వండుకోవచ్చండి. నేను అన్నీ కలిపి ఉడుకుతాయి కదా అనే ఉద్దేశంతో కొద్దిగా పోసాను, అంతే. రెడీ అయిపోయింది. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్.